హాయ్ ఫ్రెండ్స్, ఈ పిక్లో సావిత్రి గారి ఫోటోని చూసారా? ఈ ఫోటో 1950లో వచ్చిన తెలుగు సినిమా ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు కలిసి నటించిన విజయవంతమైన చిత్రాల్లో ఒకటి. ఇందులోని ఒక సన్నివేశంలో ఒక కాలేజ్ స్టూడెంట్ పాత్రధారి నాగేశ్వరరావు గారిని చూసి అచ్చం హీరో నాగేశ్వరరావులా ఉన్నాడే అని అంటుంది. ఆ తరువాత ఆ పాత్రధారి సినిమాలో ఎక్కడా కనిపించదు. కానీ వెండి తెర మీద దాదాపు 3 దశాబ్దాలు తన వెలుగులు విరజిల్లింది. ఆమె జీవితమే ఒక సినిమాగా మారి మనలను పలకరించింది. ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది నేను చెప్పేది మహానటి గురించి అని. సావిత్రి గారి ఈ ఫోటో కూడా ఆ మూవీలోనిదే. ఒక చిన్న గెస్ట్ రోల్లో కనిపించారు ఆ సినిమాలో సావిత్రి గారు. ఆ సినిమా పేరు సంసారం.